బద్వేలు నియోజకవర్గంలోని పోరుమామిళ్ల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి మాట్లాడుతూ రైతాంగంపై కూటమి ప్రభుత్వ పగ, అన్నదాతల కష్టాలపై చలనం లేని కూటమి ప్రభుత్వం ప్రకాశం జిల్లా దర్శిలో ఇటీవల చంద్రబాబు గారు తన పాలన రైతుకు భరోసా ఉండదని స్పష్టంగా ప్రకటించినట్టుగానే ఆయన ప్రభుత్వం రైతాంగాన్ని పూర్తిగా నిరాశలోకి నెట్టింది. రాష్ట్రంలో వ్యవసాయం చేస్తే కష్టమే తప్ప భరోసా లేదనే పరిస్థితి నెలకొంది.
దారుణంగా మరి మోసం చేసిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ధాన్యం ఎక్కడ కూడా రైతుల దగ్గరనే కొనేటువంటి పరిస్థితులు లేకుండా రైతుల దగ్గరనే ధాన్యం ఆగిపోయినటువంటి పరిస్థితులు, బస్తాపై 300 నుంచి 400 వరకు కూడా రైతులు నష్టపోయి తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కోకో రైతులు బాధలు వర్ణాతీతం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్కొక్క కిలో కోకా గింజలు 550కి
రైతు భరోసా నిలిపివేత, రైతుకు చుక్కానీడ లేదు. వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు రైతు భరోసా రూపంలో ప్రతి ఏడాది రూపాయి 13,500 అందించి అన్నదాతకు అండగా నిలిచాం. కానీ కూటమి ప్రభుత్వం రెండేళ్లకు రూపాయి 40,000 బదులు కేవలం రూపాయి 5,000 ఇచ్చి 7 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ వర్తింపజేయకుండా మోసం చేసింది. ఎరువుల కొరత, రైతు అవస్థలు. యూరియా, కాంప్లెక్స్ ఎరువుల కొరతతో రైతులు ఎండలో క్యూల్లో నిలబడే దుస్థితి. ఆర్బీకేలను నిర్వీర్యం చేసి రైతులు ప్రైవేటు దుకాణాల్లో అధిక ధరలకు ఎరువులు కొనాల్సిన పరిస్థితి. కాంప్లెక్స్ ఎరువుల ధర రూపాయి 100 రూ. 255 వరకు పెరిగినా ప్రభుత్వం స్పందించడం లేదు. పంటలకు గిట్టుబాటు ధర లేదు. మామిడి, ధాన్యం, కోకో, ఆక్వా, మిర్చి, పొగాకు, టమాటా రైతులు నష్టాల్లో కూరుకుపోయారు.
ఇబ్బంది పడుతున్నారో మనమందరం చూస్తున్నాం. ఒకప్పుడు పొగాకు ధర వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కిలో పొగాకు ధర అత్యధికంగా 366 దాకా పలికితే నేడు 200 రూపాయలు కూడా లేనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే పరిస్థితి టమోటా రైతులు కూడా మన ప్రాంతంలో మరి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఈ విషయాన్ని మరి మీకందా తెలియజేస్తున్నాను. ఈ విధంగా మరి అన్ని రకాల రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం. ఆనాడు రైతులకు మరి ముఖ్యంగా విత్తనాలు, ఎరువులు ఇదంతా ఇచ్చేదే కాకుండా తాను ప్రతి ఒక్కటి కూడా ఒక వ్యక్తికి లోపల ఏ భావం ఉంటుందో అది కలలో కానీ లేకంటే అనాలోచితంగా కానీ బయటపడేటువంటి విషయం ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ మధ్యనే 2 రోజుల కింద మరి చంద్రబాబు నాయుడు గారు దర్శిలో వస్తూ ఒక మాట చెప్పారు. ఏమన్నాడు? చంద్రన్న ఉన్నంత వరకు రైతుకు భరోసా ఉండదు, ఉండబోదు, ఇది నా ప్రామిస్ అంటూ నిన్న ప్రకాశం జిల్లాలో దర్శిలో చంద్రబాబు తన మనసులోని మాట చెప్పాడు. ఇది యథార్థం ఆయన. కాబట్టి ఇంతకు ముందు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ రైతన్నలు ఈ విధంగా ఇబ్బందులు పడేటువంటి వాస్తవ విషయాన్ని కూడా మరి రైతన్నలందరికీ కూడా వైఎస్ఆర్సిపి.